హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ప్రజెంట్ వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు ఒకటి అనిపించింది చెప్పాలని చెప్తున్నాను. నేను ప్రజెంట్ డిమార్ట్కి వెళ్ళాను ఫ్రెండ్స్. నిన్న డిమార్ట్కి పోతే అసలు రేట్లు అయితే ఫుల్ ఉన్నాయి. రోజులు గడిచే కొద్దీ రేట్లు పెరుగుతూనే ఉంటాయి, జీతాలు కూడా పెరుగుతూనే ఉంటాయి. అనుకుంటుండొచ్చు జీతాలు అయితే పెరిగాయా అని క్వశ్చన్ కూడా వస్తుంది. జీతాలు పెరుగుతుంటాయి, అలాగే సరుకులు కూడా పెరుగుతూ ఉంటాయి. డిమార్ట్లోనే కాదు బయట కూడా అలాగే ఉన్నాయి. మనము తినక తప్పదు, కొనక తప్పదు. సరుకులు ఏవైనా సరే, కూరగాయలైనా పప్పులు ఉప్పులైనా తినక తప్పదు, బ్రతకక తప్పదు. కానీ నన్ను ఒకరు ఒక ప్రశ్న అడిగిర్రు, నీకేంటి రైల్వే జాబు, నీకేంటమ్మో అనే పదము చాలా మంది అన్నారు నన్ను. అంటే చాలా మంది అన్నారు, దానికి ఒకటే ఆన్సర్ ఇస్తున్నాను నేను. ఎవరిని ఉద్దేశించి కాదు, నన్ను ఒకరు అన్నారు కాబట్టి, చాలా మంది అన్నారు కాబట్టి వాళ్ళకి చెప్తున్నాను. ఎంత చెట్టుకు అంతే గాలి, ఇది మాత్రం ఆలోచించండి. ఎంత చెట్టుకు అంతే గాలి. ఇప్పుడు నాకు కొంతమందికి లక్షలలో జీతాలు వచ్చినా కానీ వాళ్ళకు అది సరిపోదు, వేలల్లో జీతాలు వచ్చినా కానీ వాళ్ళకు అది సరిపోదు. ఎందుకు అంటే లక్షలలో సంపాదించే వాళ్ళు వాళ్ళ రేంజ్లో వాళ్ళు బ్రతకాల్సిందే. లక్షలలో సంపాదించలేవు, వాళ్ళ డ్రెస్సింగ్ అయినా, మనం తిరిగే ఏరియాలో అయినా, కార్లలో అయినా వాళ్ళ రేంజ్ వాళ్ళకే. వేలల్లో బ్రతికే వాళ్ళకు కూడా వాళ్ళ రేంజ్ వాళ్ళకే, వాళ్ళ డ్రెస్సింగ్ బట్టి వాళ్ళది స్కూల్స్ అయినా ఏదైనా సరే కానీ వాళ్ళ రేంజ్ తగ్గట్టు వాళ్ళకు ఉంటుంది. లక్షల్లో సంపాదించిన వాళ్ళ రేంజ్ తగ్గట్టు వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరిని ఉద్దేశించినవి కావు, నా ఫ్యామిలీ గురించి నేను చెప్పుకుంటున్నాను. నెల తిరిగేసరికి మన ఇంట్లో సరుకులని, పిల్లలకు, నా ముగ్గురు పిల్లల ఖర్చులు అని, పాల బిల్లు అని, ఇంటి పిల్లు అని, ఇంటి రెంట్ అని, టీవీ ఖర్చు, ఫోన్ ఛార్జీలు, పిల్లల యూనిఫామ్లు, పిల్లల ఫీజులు, షూలు, బ్యాగులు. ఒకరి స్కూల్కి వెళ్ళి డాడీ నాకు ఈ బ్యాగ్ పోయింది అని అంటారు. ఇంకొకరు తెల్లారి వచ్చి మమ్మీ ఇది నోట్స్ అయిపోయింది అంటారు. ఇంకొకరు వచ్చి మమ్మీ పెన్సిల్ ఇవే ఉంటాయి ఖర్చులు. కానీ వాళ్ళకు అర్థమయ్యి అంటారా, అర్థం కాక అంటారా, నాకు అసలు అర్థం కాదు. ఎవరి తగ్గట్టు వాళ్ళకే ఉంటాయి ఖర్చులు అనేది. ఆలోచించి మాట్లాడితే బాగుంటాయి, ఎవరిని ఉద్దేశించినవి కావు ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకటి కొనాలి అంటే చిన్న ఫ్యామిలీ, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే నా ఫ్యామిలీ తీసుకుంటున్నా. ఒకటి కొనాలంటే అయ్యో ఇది ఎందుకులే, పిల్లలకు కొనిస్తే వాళ్ళన్న తింటారు కదా అని అనిపిస్తుంది. మళ్ళీ ఒకవేళ మనము ఎడికన్నా కొంతమంది, నేను ఎడికన్నా దగ్గరలో ఉన్నా కొంతమంది ఆటో ఎక్కుతూ ఉంటారు. నా గురించి తీసుకుంటే అయ్యో ఈ 10 రూపాయలు ఇచ్చే బదులు పిల్లలకి ఏదైనా స్నాక్స్ అన్న కొనిస్తే బాగుంటుంది కదా అని నేను అనుకుంటున్నాను. అట్లా అని కూడా కొంచెం నేను నడుచుకుంటూనే వెళ్ళిపోతాను. నిజంగా చెప్తున్నాను, ఇంత చెప్తుంది అని అనుకుంటుండొచ్చు, నిజం చెప్తున్నాను.
నేనైతే అలానే ఆలోచిస్తాను. ఇది తింటే ఇప్పటికే అయిపోతుంది, అయ్యో మా పిల్లలకు ఇది గోనిస్తే అయిపోతుంది కదా అని నేను అలా ఆలోచిస్తాను. నా ఫ్యామిలీ గురించి నేను చెప్పుకున్నాను. ఓ పెద్దింటి అమ్మాయి పెద్దింటి లెక్క కాదు, నాకు ముగ్గురు పిల్లలు, మా ఆయన రైల్వే జాబ్ చేస్తాడు, నా జాబ్ మా ఆయన ఒక్కడే చేస్తాడు కాబట్టి మా ఆయన తగ్గట్టు నేను కొంచెం యూట్యూబ్ పెట్టుకున్నాను. యూట్యూబ్ పెట్టుకుంటే ఏముంది, షార్ట్స్ అప్లోడ్ చేస్తాం, ప్రతిదీ నీకేంది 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 అని అంటారు. కానీ నీకేంది అనే పదం మానుకోండి. ఎవరైనా సరే ఎవరు రేంజ్ తగ్గట్టు వాళ్ళు ఉంటారు. ఆ రేంజ్ తగ్గట్టు కూడా వాళ్ళకు ఆ మనీ కూడా సరిపోదు. ఒకసారి ఆలోచించండి, మీరు కూడా ఆలోచించండి. ఎవరి రేంజ్ తగ్గట్టు వాళ్ళు బ్రతుకుతారు, వాళ్ళకు కూడా ఆ మనీ అనేది సరిపోదు. అది మాత్రం చెప్తున్నా, ఇంకొకసారి ఎవరిని అనకండి ప్లీజ్, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, తప్పుగా మాట్లాడితే క్షమించండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.